యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ముఖ్య గమనిక, రేపు బుధవారం సాయంత్రం 6 గంటలకి 27 స్వస్థ ఆరాధన జరగబోతుంది. వేల మంది ప్రజలు రాబోతున్నారు. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, అప్పుల్లో, రుణాల్లో ఉన్నవారు వచ్చి విడుదల పొందుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. రేపు 27 ఆరాధన, మీరు రండి, మీ కుటుంబాలతో రండి, మీ బంధువులు, మీ స్నేహితులకి తెలియచేయండి. అందరూ దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. 147వ కీర్తన 6వ వచనం, యెహోవా దీనులను లేవనెత్తువాడు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తుండే ఈ రోజు. దీనులైన మనలందరినీ కూడా దేవుడు లేవనెత్తబోతున్నాడు. దేవునికి స్తోత్రం. మనం ఎక్కడైతే పడిపోయి ఉన్నామో, కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, దుఃఖంలో ఎక్కడైతే మనం పడిపోయి ఉన్నామో, దీనులైన మన దగ్గరికి వచ్చి ప్రభు మనలను లేవనెత్తబోతున్నాడు. దేవుని బిడ్డ, నీకున్న శోధనలో, నీకున్న కష్టాల్లో, నీకున్న ఇబ్బందులు, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ బంధువులు, స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు లేవలేవనుకుంటున్నారేమో, దేవుడి నీ యొద్దకొచ్చి నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. నీ జీవితంలో ఘనమైన కార్యాలు జరగబోతున్నాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరగబోతున్నాయి. మీరు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అద్భుతమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. యోసేపు గోతిలో ఉన్నప్పుడు దేవుడు వచ్చి ఆయన పైకి లేవనెత్తి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, నన్ను ఎవరు పైకి తీసుకుని వస్తారు, అప్పుల్లో ఉన్నాను, రుణాల్లో ఉన్నాను, అందరూ విడిచిపెట్టారు, వెలివేశారు, దూషించారు, నిందలు, అవమానాలు, గాయాలు, కన్నీరు. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నువ్వు పడిపోయిన స్థితిలో నువ్వు ఉండవు, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు నడిపించబోతున్నాడు. ఎంతకాలం ఈ శ్రమలు, ఎంతకాలం ఈ కష్టాలు, ఎంతకాలం ఇబ్బంది, భయపడదు. ఎక్కడో ఉన్నావు, ఎటుతైన పరిస్థితిలో ఉన్నావు, దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. దీనురాలైన నీ ప్రార్థన, దీనుడైన నీ ప్రార్థన ప్రభు వింటున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. దీనులైన వారందరినీ కూడా ఆయన పైకి లేవనెత్తువాడై ఉన్నాడట. నీ స్థితి మారబోతుంది, నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీకున్న కష్టాల నుంచి నువ్వు విడుదల పొందబోతున్నావు. నువ్వు ఊహించిన దానికంటే గొప్ప కార్యాన్ని, ఒక అద్భుతమైన ఆశ్చర్య కార్యాన్ని నీ ఇంట్లో దేవుడు చేయబోతున్నాడు. గర్భఫలం లేదా, అనారోగ్యాలతో బాధపడుతున్నారా, శోధనలో ఉన్నారా, దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఎంతమంది వాగ్దానం ఉన్నారు, దీనులను లేవనెత్తువాడు నన్న ప్రభ. అవును నాయన, కష్టాల్లో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వారందరూ లేవనెత్తబడుదురు గాక నాయన. నీ అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో జరుగును గాకని పలుకుతున్నాను. యేసు నామములో దీవిస్తున్నా, యేసు నామములో ఆశీర్వదిస్తున్నా. వారి బంధకాల నుంచి విడుదల పొందుదురు గాక, ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక. మీరే ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించి అద్భుతం చేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఆయన దీనులను లేవనెత్తువాడు. నిన్ను, నన్ను, మనలందరినీ కూడా పడిపోయిన స్థితిలో, చిదిగిపోయిన స్థితిలో, కొట్టుమిట్లాడుతున్న పరిస్థితుల్లో దేవుడు తన చెయ్యిని చాపి పైకి లేవనెత్తబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.